క్షేత్రాలు ఉన్నాయి. ఎక్కడైనా ఆమెను రిక్వెస్ట్ చేసి అమ్మ మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పచ్చు. కానీ చీరాలకే ఎందుకు పంపించారని మనం అర్థం చేసుకోవాలి. చీర మన ముఖ్యమంత్రి గారి ప్రేమ అభిమానము మీ అందరి మీద ఇదే ఒక గొప్ప చిహ్నం అని నేను చెప్తున్నాను. మిత్రులారా, మనమందరము కక్ష కట్టి కుట్రతోని సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి, ప్రగతి కావాలనే ఒక ఉద్దేశంతోనే మనము ఒక గొప్ప వ్యక్తిని మన ముఖ్యమంత్రిగా మనం ఎన్నిక చేసుకున్నాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రిగా మన మధ్యలోకి వచ్చారు. వచ్చిన తర్వాత మొత్తం యావత్తు నేను ఢిల్లీలో పార్లమెంటులో లోక్సభలో కూర్చుంటున్నాను. అక్కడ ఏ మంత్రి గారిని కలిసినా ఎవరిని కలిసినా ఒకటే ఒకటి ప్రశంస మన ముఖ్యమంత్రి గారి మీద. అందరి కళ్ళు దేశమంతా ఆయన మీదనే ఉంది. గౌరవనీయులైన మన మంత్రివర్యులు శ్రీమతి సవిత గారు, Minister for BC welfare, EWS welfare, handlooms and textiles. ఇక్కడ హ్యాండ్లూమ్స్ అనేది ముఖ్యమైనది. ఆ తర్వాత మన స్థానిక ఎమ్మెల్యే గారు.